Hello viewers, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పెప్పర్ ఎగ్ మసాలా ఎలా చేసుకోవాలో ఈజీగా చూపించేస్తాను. ఈ సీజన్లో దగ్గు జలుబు కామన్ కదండి. సో ఇలా ఒకసారి వారానికి 2 సార్లు లేదా ఒకసారి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు జలుబు దగ్గులు ఉన్నా కూడా తగ్గిపోతాయి. చేసుకోవడము చాలా ఈజీ, అలాగే టేస్ట్లోనూ ఏమాత్రం తీసిపోదు. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఆ సింపుల్ ప్రాసెస్ అంటే చూసిద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక 5-6 ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. అవి ఉడికేలోపు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల మిరియాలు, అలాగే హాఫ్ టేబుల్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, ఒక 2 ఇలైచి అండ్ లవంగా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన దీన్ని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. వీటి తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి కూడా తీసుకొని ఫ్రై చేసుకొని దాన్ని కూడా కలిపి మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. కర్రీ చేసుకోవడానికి ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకున్న గుడ్లని మనం ఘాట్లు పెట్టుకొని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతుండగా ఇందులోకి కొంచెం పసుపు, కారం, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ మంచి టేస్టీగా అనిపిస్తాయి. వేగిన తర్వాత ఇవి కర్రీలోకి తింటున్నప్పుడు చాలా అంటే చాలా బాగా అనిపిస్తాయి రుచి అయితే. ఇలా వీటిని రంగు మారేదాకా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రషర్ ఉంటుంది కదా, అందులో ఆనియన్స్ని క్రష్ చేసుకొని ఇలా చిన్న పీసెస్ కింద క్రష్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి టమాటాను కూడా అలాగే క్రష్ చేసి వేసుకోవాలి. 4 ఆనియన్స్, ఒక టమాటో తీసుకున్నానండి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా మనం మసాలా పట్టి మిక్స్ చేసుకున్నాం కదా, అది ఇందులో మిక్స్ చేసి కలుపుకోవాలి ఒకసారి. ఇవి ఇలా ఒక 5 మినిట్స్ పాటు వేగిన తర్వాత ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కారం, ఆల్రెడీ మిరియాల పౌడర్ అలాగే ఎండుమిర్చి వేసుకున్నాం కదా, సో ఎక్కువగా కారం అవసరం లేదు. స్పూన్ కారం, అలాగే పావు స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వీటిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం గ్రేవీగా వండుతున్నానండి, మీకు కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది. పైనకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మన కర్రీకున్న మసాలా కూడా ఎగ్స్ అంతటికి చక్కగా పట్టేస్తుంది అన్నమాట.
ఇలా ఉడుకుతున్నప్పుడు లాస్ట్గా మనం స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, చూస్తుంటే ఎంత ఎమ్మిగా ఉందో కర్రీ, అసలు ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కర్రీస్లోకి ఎప్పుడు కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే దాని గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో tasty egg pepper masala ready. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ని నొక్కండి. Thank you for watching.